విద్య అంటే ఏమిటి? విద్య, సంస్కృతి, ఫాసిజం అనే ఈ మూడు పదాలని మనం మాట్లాడుకునే సందర్భంలో విద్య అంటే ఏమిటి అనే ప్రశ్న వేసుకోవడానికి ఆయన రాసిన వ్యాసాలన్నీ ఒక ప్రాతిపాదిక, ఒక ఆలంబన, ఒక పునాది. విద్య అంటే ఏమిటి? మీరందరూ బీఈడి చేసిన వాళ్ళే, ఇక్కడ ఉన్న టీచర్లు ఎక్కువ మంది. విద్దు అనే ధాతువు సంస్కృతంలో ఉంటుంది. ఆ విద్దు అనే ధాతువు ఏం చెప్తుంది అర్థం అంటే ప్రవేశించుట, నేర్చుకొనుట, నైపుణ్యం పొందుట అనే మూడు అర్థాలు చెప్తున్నది. ఎక్కడికి ప్రవేశించుట? ఇక్కడ ఎక్కడ కూడా అక్షర జ్ఞానము అనే అర్థం లేదు మిత్రులారా, మీరు జాగ్రత్తగా గమనించండి. అక్షరాలు నేర్చుకొనుట అనే అర్థం లేదు. ప్రవేశించుట, నేర్చుకొనుట, నైపుణ్యం పొందుట. ఏదైనా ఒక వృత్తిలోకి ప్రవేశించుట, ఏదైనా ఒక వృత్తిని నేర్చుకొనుట, ఏదైనా ఒక వృత్తిలో నైపుణ్యం పొందుట అనే అర్థమే ఉన్నది. నీవు నాగలిని దున్నినా ఆ వృత్తిలోకి నీవు ప్రవేశించాలి, ఆ వృత్తిని నేర్చుకోవాలి, ఆ వృత్తిలో రోజు రోజుకు నైపుణ్యాన్ని పొందాలి. ఇది సంస్కృతిలో భాగం. ఒకడు డప్పు కొడతాడు, ఒకడు చెప్పు కుడతాడు, ఒకడు తాటి చెట్టు ఎక్కుతాడు, ఒకడు గొర్రెలను కాస్తాడు, ఒకడు బట్టను నేస్తాడు, ఒకడు కుండను తయారు చేస్తాడు. భిన్నమైన వృత్తులు. ఒకడు చేపలు పడతాడు. ఇవి ఉత్పత్తిలో భాగమైన వృత్తులు. సమాజాన్ని ముందుకు నడిపించే ఉత్పత్తి, ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలు అంటూ ఉంటాం. మార్క్స్ చెప్పిన మాట ఇది. ఈ ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలే ఈ సమాజాన్ని నిర్ణయిస్తాయి. ఈ ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలే సమాజాన్ని ముందుకు నెడుతూ ఉంటాయి, ప్రగతిశీలం వైపు నెడుతూ ఉంటాయి, సమాజాన్ని అభివృద్ధి వైపు నెడుతూ ఉంటాయి. లేకపోతే సమాజం ఎక్కడ ప్రారంభమైందో అక్కడే ఉంటది. ఎక్కడ ప్రారంభమైందో అక్కడనే ఉండనివ్వరు వీళ్ళు. ఎందుకు ఉండనివ్వరంటే రోజు రోజుకు వాళ్ళలో నైపుణ్యం వస్తుంది, రోజు రోజుకు పనిని నేర్చుకుంటావారు. ఒకరోజు పనిని పది మంది నేర్చుకుంటే సంవత్సరం తర్వాత అదే పనిని వంద మంది నేర్చుకుంటారు, వెయ్యి మంది నేర్చుకుంటారు. అలా వంద వెయ్యి నేర్చుకునే క్రమంలో ఒకరికి మించిన నైపుణ్యం మరొకరికి వస్తుంది. ఫలితంగా ఏం జరుగుతుంది? ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెరిగినప్పుడు ఏమవుతుంది? అప్పటికి ఉన్న ఉత్పత్తి శక్తులు రద్దయిపోతాయి. అప్పటికి ఉన్న ఉత్పత్తి శక్తులు రద్దయిపోయి పాత సమాజం నశించి కొత్త సమాజం వస్తుంది. దానినే కమ్యూనిస్టు సమాజం అన్నాడు కార్ల్ మార్క్స్. అందుకే సమాజం మారడానికి ఉత్పత్తి శక్తులే ప్రధాన పాత్ర వహిస్తాయి. ఈ ఉత్పత్తి శక్తులు నైపుణ్యం నేర్చుకున్నప్పుడే అదే విద్య అవుతుంది తప్ప ఎక్కడ కూడా అక్షర జ్ఞానం కాదు. ఎప్పుడైతే లిపి ఏర్పడిందో, లిపి ఏర్పడిన తర్వాత ఆ లిపి కొందరి చేతుల్లో భాగమైంది, కొందరు దాని మీద ఆధిపత్యం చెలాయించారు, మిగతా ప్రజలకి ఆ లిపిని దూరం చేశారు. అంటే చదువును దూరం చేశారు. ముఖ్యంగా భారతదేశంలో చదువును దూరం చేసిన తర్వాత అక్షరాలు నేర్చుకున్న వాడే పండితుడుగా మారిపోయాడు, అక్షరాలని చదివేవాడే పండితుడుగా మారిపోయాడు, అక్షరాలని బోధించేవాడే పండితుడుగా మారిపోయాడు. మిగతా వృత్తులన్నీ కూడా అవి చదువులో భాగం కాకుండా పోయాయి, అది విద్యలో భాగం కాకుండా పోయాయి. అవి ఒక తరం నుంచి మరో తరానికి క్రమంగా నేర్చుకోవటంగా మారిపోయాయి తప్ప వాటిని అక్షరబద్ధం చేసే పనిని చేయలేదు. ఒక బ్రాహ్మణుడు చదివిన మంత్రం అక్షరబద్ధమైంది, బ్రాహ్మణుడి తిండి అక్షరబద్ధమైంది, బ్రాహ్మణుడి ఆలోచన అక్షరబద్ధమైంది, బ్రాహ్మణుడి ఆలోచన దేవుడు అక్షరబద్ధమయ్యాడు, బ్రాహ్మణి ఆలోచన ఒక కల్పన అక్షరబద్ధమైంది. మిగతా ప్రజల జీవితాలు అక్షరబద్ధం కాలేదు. ఒకవేళ ఆ ప్రజల జీవితాలు అక్షరబద్ధం అయ్యి ఉండి ఉంటే విద్య ఇంకో అర్థంలో ఉండేది. అందుకే మిత్రులారా, ఆ విద్దు అనే ధాతువు ప్రవేశించుట, నేర్చుకొనుట, నైపుణ్యం పొందుట అనే అర్థంలో మనం ఒక్కసారి ఆలోచించి చూస్తే ఇవాళ భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడైనా సరే విద్య అనేది మనిషిని మార్పుకు గురి చేస్తుంది, భావాలని గ్రోత్ చేస్తుంది. ఈ భావాలు ఎవరి భావాలై ఉంటాయి? ఎవరు వీటిని తయారు చేస్తారు? మళ్ళీ మార్క్స్ దగ్గరికి వస్తే మార్క్స్ ఏమన్నాడంటే, ఆధిపత్య శక్తులు ఎవరైతే ఉంటారో, పాలకులు ఎవరైతే ఉంటారో ఆ పాలకులే కొన్ని భావాలను తయారు చేస్తారు, ఆ పాలకులే ఆ భావాలని సమాజం నిండా వ్యాపింపజేస్తారు అన్నాడు కార్ల్ మార్క్స్. ప్రపంచాన్ని పరిపాలించే పాలకులు కొందరు ఉంటారు, భారతదేశాన్ని పరిపాలించే పాలకులు కొందరు ఉంటారు, తెలంగాణని పరిపాలించే పాలకులు కొందరు ఉంటారు. ఆ పాలకులు ఏమనుకుంటారో వాళ్ళు అనుకున్న భావాలని మెల్లగా ఏం చేస్తారంటే తరగతి గదిలోకి తీసుకొస్తారు. ఆ తరగతి గదిలోకి తీసుకొచ్చి బోధనలో భాగం చేస్తారు. ఫలితంగా ఏమవుతుందంటే ఆ తరగతి గది పాలకులకు అనుకూలమైన భావాలని తయారు చేస్తూ ఉంటుంది. ఇవాళ మనం బోధిస్తున్న పాఠాలన్నీ, చరిత్ర మొత్తం, ఆలోచనలన్నీ ఎవరి భావాలను చెబుతూ ఉన్నాం? ఈ భారతదేశాన్ని డెబ్బై ఐదేళ్లుగా పరిపాలిస్తున్న వారి భావాలే మనం బోధిస్తూ ఉన్నాం, వారి భావాలే సమాజంలో విస్తరింపజేస్తున్నాం. అంటే భారతదేశంలో భూస్వామ్య భావజాలం, భారతదేశంలో పెట్టుబడిదారి భావజాలం, భారతదేశంలో బ్రాహ్మణీయ భావజాలాన్ని మన పాఠ్య పుస్తకాల ద్వారా బోధిస్తూ ఉన్నాం. అట్లా బోధించడం మూలంగా రెండు సంస్కృతుల మధ్యన వైరుధ్యం ఏర్పడుతూ ఉన్నది. ఒకటి ప్రజా సంస్కృతి, మరొకటి పాలకుల సంస్కృతి. ఒకటి ప్రజా సంస్కృతి, మరొకటి దోపిడీదారుల సంస్కృతి. ఒకటి ప్రజా సంస్కృతి, మరొకటి భూస్వాముల సంస్కృతి. ఒకటి ప్రజా సంస్కృతి, మరొకటి బ్రాహ్మణీయ సంస్కృతి. కనుక ఇక్కడ ఉన్న ఈ పాలకులైన, భూస్వాములైన, దోపిడీదారులైన, బ్రాహ్మణీయులైన వీళ్ళ మధ్యన ఒక అంతఃసూత్రం ఉన్నది, వీళ్ళ మధ్యన ఒక సంబంధం ఉన్నది. కనుక వీళ్ళు ప్రజల్ని దోపిడీ చేసుకోవడానికి, దోపిడీ చేయడానికి కావలసిన ఆలోచనలన్నిటినీ వాళ్ళు భిన్న రూపాల్లో పాఠాల ద్వారా, పాటల ద్వారా, సీరియళ్ళ ద్వారా, సినిమా ద్వారా, పత్రికల ద్వారా, దేవుడి ద్వారా భిన్న రూపాల్లో మన జీవితాల్లోకి వాళ్ళ భావాలను తీసుకొస్తూ ఉంటారు. అట్లా వాళ్ళ భావాల్ని మన జీవితంలోకి తీసుకొచ్చి మెల్లగా మనకు తెలియకుండానే మన ఆలోచన క్రమాన్ని, మన ఆలోచన విధానాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటూ వెళ్తారు. ఇది సంస్కృతిలో భాగం అవుతుంది. ప్రజల సంస్కృతి ఆటపాటల సంస్కృతి, ప్రజల సంస్కృతి శ్రమ సంస్కృతి, ప్రజల సంస్కృతి అందరూ కలిసి జీవించే సంస్కృతి, ప్రజల సంస్కృతి ఒకరి బాధల్లో మరొకరు భాగమయ్యే సంస్కృతి, ప్రజల సంస్కృతి ఉత్పత్తి సంస్కృతి. ఇది ఒకవైపు ఉంటుంది. కానీ పాలకుల సంస్కృతి వాళ్ళు అనుకున్న దోపిడీ సంస్కృతిని, ఈ ప్రజల సంస్కృతిని రద్దు చేయడానికి, ప్రజల సంస్కృతి లేకుండా చేయడానికి మెల్లగా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రవేశిస్తూ ఉంటారు. పాలకులు ఎవరైతే ఉంటారో పాలకుడి భావాలే ప్రజల భావాలుగా చలామణి అవుతాయి అన్నాడు. ఈనాడు వర్తమానంలో చూస్తే ఈ దేశంలో పాలకుల భావాలు ప్రజల భావాలుగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండు భావాల మధ్యన ఘర్షణ జరుగుతున్నది. పోరాడే ప్రజలు ఎప్పుడైనా ఈ దేశంలో పోరాటం అనేది సంస్కృతిలో ఒక భాగం, సంస్కృతిలో ఒక విలువ. విలువ అంటే ఏమిటి? అందరూ పాటించదగింది విలువ. అందరూ అంటే ప్రజలందరూ పాటించగలిగింది విలువ, కొందరికి సంబంధించింది మాత్రమే విలువ కాదు. తల్లి బిడ్డకు పాలివ్వటం ఒక విలువ. తల్లి బిడ్డకు పాలివ్వమని ఎవరు చెప్పరు, అది ఆచరణలో భాగంగా ఉంటుంది గనక అదొక విలువ. మనిషి తన విముక్తి కోరుకోవటం ఒక విలువ, బాధ నుంచి బయటపడటం ఒక విలువ, స్త్రీ పురుషు నుంచి పురుష ఆధిపత్యం నుంచి స్వేచ్ఛ కావాలని కోరుకోవటం ఒక విలువ. ఆ విలువను ఎవరు చెప్పరు, సహజంగా ఆలోచనలో ఉంటుంది. నక్సలైటు విప్లవాన్ని కోరుకోవటం ఒక విలువ, విప్లవకారు సమాజాన్ని మార్చాలనుకోవడం ఒక విలువ. ఇవన్నీ విలువలుగా ఈ భారతదేశంలో ప్రోధి అవుతున్నాయి, ఇది సమాజంలో ఉంటున్నాయి. కానీ ఈ విలువల్ని ధ్వంసం చేయడానికి దేవుడు ఒక విలువ, అది వాళ్ళకి. ఈ సమస్యలని, ఈ ఆరాటాల్ని, పోరాటాల్ని, దోపిడిని గుర్తించని వాళ్ళు, ఈ సమాజాన్ని దోపిడీ చేసి ప్రజలందరినీ తమ పిడికిట్లో పెట్టుకోవాలనుకున్న వాడు, వాళ్ళు ఏమనుకుంటారంటే దేవుడు ఒక విలువ, అమూర్త భావన ఒక విలువ, కల్పన ఒక విలువ, దయ్యము ఒక విలువ, భూతము ఒక విలువ. ఈ విలువల్ని మెల్లగా సంస్కృతిలోకి తీసుకొస్తారు. ఈ విలువల్ని మెల్లగా మన ఆచార వ్యవహారంలోకి తీసుకొస్తారు. మనిషి ప్రతి మనిషి దేవుని నమ్ముకోవచ్చు, నమ్ముతారు చాలా మంది. నమ్మకం స్థాయిలో ఉన్నంత వరకు ఎవరికి ప్రమాదం లేదు. కానీ అది సామూహిక వ్యక్తీకరణగా మారినప్పుడు ఒకరి విలువ, ఒకరి ఆలోచన, ఒకరి నమ్మకం మరొకరి నమ్మకానికి మధ్యన వైరుధ్యం ఏర్పడినప్పుడు అప్పుడు సమస్య ముందుకు వస్తుంది. దేవుడు అనే భావన అది కేవలం వైయక్తికమైన భావన, అది సాంత్వన. మార్క్సే అన్నాడు, ఒక మనిషి బలహీన క్షణంలో, బలహీన సందర్భంలో, ఏ దిక్కు లేనప్పుడు, ఏ ఆధారం లేనప్పుడు, ఏ ఆసరా లేనప్పుడు మనిషి దేన్ని ఆశ్రయిస్తాడు? ఒక అమూర్త భావాన్ని ఆశ్రయిస్తాడు. ఆ అమూర్త భావన ఏమై ఉంటుంది? దేవుడు మతమై ఉంటుంది. కనుక బలహీన క్షణాల్లో మనిషి ఆశ్రయించేదే మతం, మనిషి ఆశ్రయించేదే దేవుడు అని మార్క్స్ చెప్పాడు. ఆ బలహీన క్షణంలో మనిషి ఆశ్రయిస్తాడు, అది వైయక్తికమైన కార్యకలాపంగా ఉంటాయి. కానీ దాన్ని సామూహికమైన కార్యకలాపంగా చేయడానికి, దాన్ని సంస్కృతిలో భాగంగా చేయడానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశంలో సంస్కృతుల పట్ల వైరుధ్యం కొనసాగుతూ ఉన్నది. రెండు భిన్నమైన సంస్కృతులు ఉంటాయి ఈ దేశంలో. ఎట్లా వ్యక్తం అవుతాయి అంటే, ఒక మనిషి తలపాగా ధరించడం అనేది వాడికి సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఒక మనిషి చెప్పులు వేసుకోవటం అనేది వాడికి సమాజంలో గౌరవం తెచ్చిపెడుతుంది. ఒకడు కుర్చీ మీద కూర్చోవటం అనేది గౌరవం తెచ్చిపెడుతుంది. మరొకడికి ఇదే చెప్పులు కుట్టినవాడు చెప్పులు వేసుకోకపోవటం అనే ఒక సమస్య భారతదేశంలో కొనసాగుతూ ఉంటుంది. చెప్పులు కుట్టినవాడు చెప్పులు వేసుకోకపోవటం అనే ఒక దౌర్భాగ్యం ఈ దేశంలో కొనసాగుతూ ఉంటుంది. చెప్పులు కుట్టినవాడు ఆ చెప్పులు ఒకడికిస్తే వాడు చెప్పులు వేసుకొని అక్కడ అధికారాన్ని చెలాయిస్తూ ఉంటాడు. బట్ట నేసిన వాడు బట్ట వేసుకోకపోవటం, మరొకడు ఆ బట్ట వేసుకొని దర్పాన్ని ప్రదర్శించడం. కనుక ఈ రెండు భిన్నమైనటువంటి సంస్కృతులు, ఈ భిన్నమైన సంస్కృతుల మధ్యన వైరుధ్యం నడుస్తూనే ఉంటుంది ఎప్పుడు. అందుకే పాలకులు అప్పుడప్పుడు ఏం చేస్తుంటారంటే ప్రజలకి దగ్గరొచ్చినట్లుగా, ప్రజల సంస్కృతిని తమలో కలుపుకున్నట్లుగా అనుకుంటారు, భావిస్తారు, భ్రమింపజేస్తారు మనల్ని. ఎప్పుడు కూడా పాలకులు ప్రజల సంస్కృతికి దగ్గర రాలేరు. ప్రజల సంస్కృతిని తమలోకి తీసుకొని తిరిగి తమ భావాల్ని అందులోకి నింపి మళ్ళీ మన దగ్గరికి తీసుకొస్తారు. బతుకమ్మ పండుగ ఇది ప్రజల సంస్కృతిలో భాగం. ఇది ప్రకృతితో ముడిపడి ఉన్న పండుగ, పువ్వుల పండుగ, ప్రకృతి పండుగ, చెట్ల పండుగ, ఆకుల పండుగ, ఆడపడుచుల పండుగ, ప్రజల పండుగ. ఇది ఉత్పత్తిలో భాగంగా వచ్చిన పండుగ. కానీ ఉత్పత్తిలో భాగంగా వచ్చిన పండుగని ప్రజలందరూ సామూహికంగా జరుపుకుంటున్నప్పుడు అఫ్కోర్స్ దళితులు చాలా చోట్ల చాలా పండుగల్లోకి భాగం కానట్లే, గుడిలోకి భాగం కానట్లే, పండుగలోకి భాగం కానట్లే, ఉత్సవాల్లోకి భాగం కానట్లే, బ్రహ్మోత్సవాల్లో భాగం కానట్లే, బతుకమ్మ పండుగలో కూడా భాగం కాలేదు. కానీ మిగతా కులాలు, చాలా కులాలు, శూద్ర ఎగువ కులాలన్నీ కూడా ఈ పండుగలో భాగం అవుతాయి. అట్లాంటి ప్రజా సంస్కృతిలో భాగమైన బతుకమ్మ పండుగలోకి చాలా స్లోగా దేవి నవరాత్రుల్ని తీసుకొస్తారు వారు. బెజవాడ కనకదుర్గ బొమ్మను, కలకత్తా కాళిక బొమ్మను బతుకమ్మ పండుగలోకి వస్తుంది. పువ్వులతో పేల్చినటువంటి రంగురంగుల పువ్వులతో పేల్చిన ఆ బతుకమ్మ ఆ పైన శిఖరాగ్రం మీద మెల్లగా కలకత్తా కాళిక వస్తుంది, లేకపోతే దుర్గమ్మ వస్తుంది. గత ఐదు సంవత్సరాలుగా చాలా చోట్ల మనం ఇలాంటి రూపాలు చూస్తూ ఉన్నాం. ఎన్నడూ ఈ రూపం లేదు. ప్రజల సంస్కృతిలోకి పాలకుల సంస్కృతి, మత సంస్కృతి, దోపిడీదారుల సంస్కృతి అలా ప్రవేశిస్తూ ఉంటుంది. ఇక రెండవది బొడ్రాయి పండుగ. బొడ్రాయి పండుగ అనేది ఇది మానవ జీవితంలో, ప్రజల జీవితంలో, ఉత్పత్తి కులాల జీవితంలో భాగమైనటువంటిది బొడ్రాయి. ఊరన్నాక బొడ్రాయి ఉంటుంది. ఆ బొడ్రాయిని మామూలుగా కింది కులాల్లో ఉన్నటువంటి మాదిగలకి ఉపకులంగా, ఆశ్రిత కులంగా ఉండే బైండ్ల వాళ్ళు వచ్చి బొడ్రాయి పెడతారు ఊళ్ళో. ఆ బొడ్రాయి పెట్టడం అనేది సహజంగా ఉండేది. కానీ అదే బొడ్రాయిని పెట్టడం అనే ఒక కార్యక్రమం ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువ జరిగింది. గ్రామ గ్రామాన బొడ్రాయి పండుగ జరిగింది. ఈ గ్రామ గ్రామాన జరిగిన బొడ్రాయి పండుగలో మీరు గమనిస్తే కొన్ని కోట్ల డబ్బు ఒక దగ్గరికి ప్రోధి అయింది. ఈ పండుగ చేయవలసిన బాధ్యత బైండ్ల వాళ్ళకున్నది. కానీ బైండ్ల వాళ్ళని పిలవకుండా శక్తి పీఠాల నుంచి కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి, మద్రాసు నుంచి, శక్తి పీఠాల నుంచి బ్రాహ్మణులు పిలిచి బొడ్రాయిని ప్రతిష్ఠించే ఒక కార్యకలాపం తెలంగాణ అంతా జరిగింది. ఇక్కడికి ఏం ప్రవేశించింది? బ్రాహ్మణీయ సంస్కృతి ప్రవేశించింది. ఒక ఉత్పత్తి సంస్కృతిలోకి బ్రాహ్మణీయ సంస్కృతి వచ్చి దీన్ని రద్దు చేసింది. దీన్ని రద్దు చేసి రేపటి నుంచి బ్రాహ్మణులే బొడ్రాయి నిర్వహిస్తారు. మనందరికీ తెలుసు, బోనాల పండుగలోకి, కట్టమైసమ్మ జాతర దగ్గరికి, ఇలాంటి ఉత్పత్తి కులాలకి ఒక దేవుళ్ళు ఉన్నారు. ఉత్పత్తితో సంబంధం లేని కులాలకి దేవుళ్ళు ఉన్నారు. దేవుడు అంటే అందరికీ ఒకే దేవుడు ఉండాలి కదా. ఈ విభజన రేఖ ఎందుకున్నది? ఎందుకున్నదంటే ప్రజల సంస్కృతి వేరుగున్నది, పాలితుల సంస్కృతి వేరున్నది గనక వాళ్ళకి దేవుళ్ళు వేరు, సంస్కృతి దేవుడు కూడా ఒక భాగమే. అందుకే వీళ్ళ దేవుళ్ళు వేరుగా మారారు. ఇప్పుడు బ్రాహ్మణులు ఎన్నడూ కూడా కింది కులాలకి పెళ్లిళ్ళు చేయడానికి బ్రాహ్మణులు ఎన్నడూ రాలే. ముఖ్యంగా శూద్రులు, అతి శూద్రులు కులాల్లోకి బ్రాహ్మణులు రాలే. కానీ ఇవాళ ఏ ఊరిలో ఎవరి పెళ్లి జరిగినా ఖచ్చితంగా బ్రాహ్మణుడు అక్కడ ప్రవేశిస్తూ ఉన్నాడు. ఏ ఇంటిలో ఏ పండుగ జరిగినా బ్రాహ్మణుడు అక్కడికి ప్రవేశిస్తున్నాడు. కట్టమైసమ్మ దగ్గర బ్రాహ్మణుడు పూజారి ఉండగా మనం చూసామా? బోనాల పండుగ దగ్గర బ్రాహ్మణుడు పూజారి ఉండగా మనం చూసామా? పోషమ్మ పండుగ గుడిలో బ్రాహ్మణుడు పూజారి ఉండగా చూసామా? చిట్ట చివరికి సమ్మక్క సారక్క జాతరలో ఆదివాసులు మాత్రమే పూజారులు. దాన్ని రద్దు చేసి అక్కడికి బ్రాహ్మణుడు ప్రవేశించడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అతి కొద్ది కాలంలోనే అక్కడికి బ్రాహ్మణులు రాబోతున్నారు పూజారులుగా. ఇది ఒక ప్రమాదం. అందుకే ప్రజల సంస్కృతికి పాలిత సంస్కృతికి మధ్యన ఈ విభజన రేఖ ఉంటది. అయితే ఈ దోపిడీ జరుగుతూ ఉన్నప్పుడు, ఈ దుర్మార్గం జరుగుతూ ఉన్నప్పుడు సహజంగా ప్రజలు పెనుగులాడతారు, ప్రజలు ఆలోచిస్తారు. టోకుగా దేశాన్నంతా తమ చేతుల్లో పెట్టుకున్నారు. టోకుగా దేశాన్ని తమ చేతుల్లో పెట్టుకొని, భావజాలాన్ని తమ చేతుల్లోకి పెట్టుకొని, ప్రజల్లో మొత్తం దైవత్వ భావాన్ని తీసుకొచ్చి ఏ పూజారులైనా లేదా ఏ కార్యకలాపం జరిగినా, అది హనుమానమాల వేసినా, అయ్యప్పమాల వేసినా, శివమాల వేసినా, చెన్నకేశవమాల వేసినా, ప్రతి మాల దగ్గరికి ఒక మత భావన ప్రవేశించి ఆ మత భావన చుట్టూ రాజకీయాలు నిర్మాణం అవుతాయి. మతము ఎప్పుడు విడిగా ఉండదు. మతం తన వెంటనే పెట్టుబడిని తెచ్చుకుంటుంది, మతం తన వెంటనే రాజకీయాలను తెచ్చుకుంటుంది. ఆడు బ్రిటిష్ వాడు ఇక్కడికి వచ్చినా మొదలు క్రైస్తవ మిషనరీ వచ్చింది. క్రైస్తవ మొట్టమొదలు ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చింది. ఈస్ట్ ఇండియా కంపెనీ వెంటనే క్రైస్తవ మిషన్ వచ్చింది. ప్రపంచమంతా బైబిల్ ప్రవేశించింది, ప్రపంచమంతా క్రైస్తవం ప్రవేశించింది. ఈ క్రైస్తవం ప్రవేశించి మనం ఆఫ్రికా దేశాల్లో వింటూ ఉంటాం ఎప్పుడు, బైబిల్ వాళ్ళ చేతుల్లో పెట్టారు, నల్ల జాతీయుల చేతుల్లో బైబిల్ పెట్టారు, వాళ్ళ కాళ్ళ కింద ఉన్న భూమిని పెట్టుబడిదారులు స్వాధీనం చేసుకున్నారు. పెట్టుబడి మతం, పెట్టుబడి రాజకీయం, ఇవి ఒకే వరలో నడుస్తూ ఉంటాయి, ఒకే దగ్గర ప్రయాణిస్తూ ఉంటాయి. దీని వెంట సంస్కృతి కూడా భాగం అవుతూ ఉంటుంది. అందుకే బ్రిటిష్ వాడు మతం వచ్చింది, పెట్టుబడి వచ్చింది, మతం వచ్చింది, రాజకీయం వచ్చింది. అట్లే ఈ దేశాన్ని ఇప్పుడు పరిపాలిస్తున్న వాళ్ళు మెల్లగా మతాన్ని తీసుకొస్తారు, దాని వెంటనే రాజకీయాన్ని తీసుకొస్తారు, దాని వెంటనే మార్కెట్ వస్తుంది. ఆ మార్కెట్ ఎట్లా వస్తుందంటే, బొడ్రాయి పండుగ జరిగినప్పుడు ప్రతి గ్రామంలో మీరు టీచర్లు కనుక మీ మీ గ్రామంలో ఒక సర్వే చేయండి. నేను ఒకటి రెండు గ్రామాల్లో మా విద్యార్థులు పెట్టి సర్వే చేస్తే ఒక ఊరిలో ఇరవై లక్షల నుంచి డెబ్బై లక్షల ఖర్చు జరిగింది ఒక గ్రామంలో. కోటి రూపాయలు, రెండు కోట్లు, పది కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు జరిగిన గ్రామాల్ని నేను చూశాను. నా సర్వేలో తేలింది పది కోట్ల రూపాయలు. ఈ డబ్బు ఎక్కడి నుంచి ప్రోగు చేశారు? బొడ్రాయి పండగ దగ్గర మతం వరకే చెప్పాను నేను ఇంతకుముందు. బ్రాహ్మణుడు ప్రవేశించాడు, అక్కడి వరకే చెప్పాను. బ్రాహ్మణుడితో ఆగలేదు అది. దాని వెనక పెట్టుబడి వచ్చింది, మార్కెట్ వచ్చింది. ఆ పది కోట్లు, ఇరవై కోట్లు, ఐదు కోట్లు, డెబ్బై లక్షలు, ఒక కోటి రూపాయలు ఈ ఖర్చు జరిగినప్పుడు ఊరు ఊరంతా పండుగలో భాగమవుతుంది. ఏడు రోజులు పండుగ జరుగుతుంది. చుట్టాలందరినీ పిలుచుకుంటారు. ఒక ఇంటిలో సాధారణంగా ఐదు మంది చుట్టాలు ఉన్నారు అనుకుందాం. తక్కువలో తక్కువ ప్రతి కుటుంబం ఉంటే నలుగురు ఉంటారు. నలుగురికి నలుగురు వేసుకుంటే ఇంకొక నలుగురు బంధువులు అనుకుంటే ఎనిమిది మంది కుటుంబం. సాలిన పది మందిని వేసుకుందాం. ఒక ఊరిలో ఒక కుటుంబంలో పది మంది ఏడు రోజులు తింటారు. ఏడు రోజులు ఒకే దగ్గర ఉంటారు, ఏ పని చెయ్యరు. ఈ ఏడు రోజులు ఒకే దగ్గర ఉండి ఒక కుటుంబం తక్కువలో తక్కువ యాభై వేలు ఖర్చు పెట్టింది. ఈ యాభై వేల రూపాయలు వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు అని ఆలోచిస్తే అప్పు తెచ్చారు యాభై వేల రూపాయలు. ఈ యాభై వేల నుంచి ఏ ఐదు నుంచి ఏడు వేల రూపాయలు ఆ ఊరి బొడ్రాయి పండుగ కోసం ఇచ్చారు. మిగతా డబ్బంతా వాళ్ళు రోజు తాగడం కోసం, మద్యం తాగడం కోసం, బియ్యం తెచ్చుకోవడం కోసం, పప్పులు తెచ్చుకోవడం కోసం, కొత్త బట్టలు తెచ్చుకోవడం కోసం, కొబ్బరికాయ తెచ్చుకోవడం కోసం ఈ మొత్తం చుట్టూ ఖర్చు పెట్టారు. అంటే ఒక పది మంది ఏడు రోజులు ఒకే దగ్గర ఉండి తింటే తక్కువలో తక్కువ యాభై వేలు ఖర్చు అవుతే ఈ యాభై వేల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి? మార్కెట్కు వెళ్ళాయి. ఈ మార్కెట్ ఎవరు? బట్టల షాపోడు ఒకడు, వైన్ షాపోడు ఒకడు, కిరాణం కొట్టోడు ఒకడు, టెంకాయలు అమ్మినోడు ఒకడు, ఊదిబత్తీలు అమ్మినోడు ఒకడు. ఇట్లా వీళ్ళ చుట్టూ ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది? పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్తుంది. గ్రామాల నుంచి పోగైన డబ్బంతా ఈ దేశాన్ని శాసిస్తున్న పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళింది. కనుక దేవుడు మతము ఎప్పుడు విడిగా ఉండదు, దాని వెనుక ఒక క్యాపిటల్ ప్రవేశిస్తుంది. క్యాపిటల్ వచ్చింది. తర్వాత ఈ క్యాపిటల్తో పాటు ఏం నెరవేర్చుకోవాలి? తమ అధికారాన్ని సుదీర్ఘకాలం నిలబెట్టుకోవాలి గనక, తమ అధికారానికి ఏమాత్రం అడ్డంకి ఉండకూడదు గనక రాజకీయం కూడా ఉంటుంది. ఆ రాజకీయం ఏమి జరిగింది అంటే ఈ దేశాన్ని పరిపాలించే పాలకులు మెల్లగా కరసేవకులు సంఘు పరివార్ ఆ పండుగలోకి ఎంటర్ అయ్యారు. ఆ పండుగలోకి ఎంటర్ అయ్యి అక్కడ అయ్యప్ప మాల వేసిన, హనుమాన్ మాల వేసిన, శివమాల వేసిన, చెన్నకేశవ మాల వేసిన, ఆ మాల వేసిన ఇరవై మందో ముప్పై మందో యువకులుంటే ఆ యువకులతో పాటు సంఘ్ పరివార్ ఒకరో ఇద్దరు ప్రవేశించి వాళ్లతో భజన చేస్తూ పాటలు పాడుతూ బోధన మొదలుపెట్టారు. ఏమిటి అంటే భారతదేశం విశాలమైన భారతదేశం, ఇది హిందూ రాజ్యం, ఇక్కడ వేరే కులాలు ఉండడానికి వీల్లేదు, వేరే మతాలు ఉండడానికి వీల్లేదు, ఈ దేశంలో ఉండాలంటే హిందువులు మాత్రమే ఉండాలి, ఈ దేశంలో జీవించాలంటే హిందువుని అంగీకరించాలి. ఒకే దేశం, ఒకే ట్యాక్సు, ఒకే మతం, ఒకే పార్టీ, ఒకే పార్లమెంటు. ఇది ఒక ఆలోచన క్రమాన్ని, ఒకే భాష, ఈ ఆలోచన క్రమాన్ని మెల్లగా అక్కడ ఉన్న యువకుల మధ్యన ప్రోధి చేశారు. ఇవాళ గ్రామాలు గ్రామాలుగా లేవు. మీరు చూస్తే వాళ్ళ రాజకీయ ఆధిపత్య భావజాలాన్ని ఎట్లా ప్రచారం చేస్తామో చూస్తాం. అందుకే మతము సంస్కృతిలో భాగమై, రాజకీయం సంస్కృతిలో భాగమై, పాలన సంస్కృతిలో భాగమై, పెట్టుబడి సంస్కృతిలో భాగమై ఇది ఫాసిజంగా పరిణామం చెందుతూ ఉంది. ఇవాటి భారతదేశంలో ఎందుకు ఫాసిజంగా వెళ్తుందంటే ఎక్కడికక్కడ అసమ్మతి మొదలైంది. దేశం, రాష్ట్రంలో, దేశంలో అసమ్మతి మొదలైంది. మనం తినే తిండి మీద కంట్రోల్ పెట్టారు, మనం కట్టే బట్టల మీద కంట్రోల్ పెట్టారు, మన ఆలోచనల మీద కంట్రోల్ పెట్టారు, మన పండుగల మీద కంట్రోల్ పెట్టారు, మన అస్తిత్వం మీద కంట్రోల్ పెట్టారు, మన రాజకీయాల మీద కంట్రోల్ పెట్టారు, మన మతం మీద కంట్రోల్ పెట్టారు. ఈ ఆధిపత్యం, ఈ నియంత్రణ, దీనికి వ్యతిరేకంగా ప్రజలు మెల్లగా బలం కూడగట్టుకొని తమ అసమ్మతిని ప్రకటించడం మొదలుపెట్టారు. మొదలు మేధావుల స్థాయిలో తమ అసమ్మతి మొదలైంది. తర్వాత మత మైనార్టీలు తమ అసమ్మతి మొదలుపెట్టారు. తర్వాత రైతులు ఢిల్లీకి సరిహద్దుల్లోకి వచ్చి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తమ అసమ్మతిని మొదలుపెట్టారు. కార్మికుడు కంపెనీల నుంచి బయటకు వచ్చి తమ అసమ్మతి మొదలుపెట్టారు. విద్యాధికులు, ఉద్యోగులు తమ అసమ్మతిని మొదలుపెట్టారు. ఇన్ని రకాల వర్గాల ప్రజలు అసమ్మతిని మొదలుపెట్టినప్పుడు తమ పాలన కూలిపోతుందనే భయం వాళ్ళకి పట్టుకున్నది. ఆ భయం నుంచి బయటపడాలంటే, తమ పాలనని ఎక్కువ కాలం నిలబెట్టుకోవాలంటే దేన్ని ఆశ్రయిస్తారు పాలకులంటే ఫాసిజాన్ని ఆశ్రయిస్తారు. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న కాలంలో ముందు తర్వాత ఈ మధ్యకాలంలో ఒక ఇరవై సంవత్సరాల కాలం జర్మనీ, ఇటలీ అనే రెండు దేశాలు తీసుకుంటే సరిగ్గా ఇవాళ భారతదేశంలో ఏది అమలవుతుందో ఆ రెండు దేశాల్లో అదే అమలైంది. ఇవాళ భారతదేశంలో రాజకీయ పరిణామం ఏది చూస్తున్నామో అది అక్కడ అమలైంది. ఇటలీ అనే దేశంలో ముస్సోలిని అనేవాడు ఒక ముసుగేసుకొని వచ్చాడు. ఎందుకు ముసుగేసుకున్నాడంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు అంటే పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో విప్లవం జరిగింది. ప్రపంచంలో సామ్యవాదం అధికారంలోకి వచ్చింది, కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రపంచంలో ప్రజలందరూ సమానంగా జీవించవచ్చనే ఒక ఆర్థిక నమూనాని ఇక్కడ చూయించారు. ఈ ఆర్థిక నమూనాని చూయించిన తర్వాత అప్పుడు ప్రపంచమంతా సామ్యవాదం వైపు ఆలోచన మొదలయ్యాయి. ఇటలీ అనే దేశంలో కూడా కార్మికులు, మేధావులు, మధ్యతరగతి ప్రజలు సామ్యవాదం వైపు వెళ్తూ ఉన్నారు. అప్పుడు ముస్సోలిని అనేవాడు సామ్యవాదాన్ని ముసుగేసుకుని బయటకు వచ్చాడు. ఈ సామ్యవాదం ముసుగుతో బయటకు వచ్చి నేను సామ్యవాదిని అని చెప్పి అధికారంలోకి రావడానికి ప్రజలందరినీ కూడగట్టుకున్నాడు. ఎవరెవరిని కూడగట్టుకున్నాడో చూస్తే చాలా జాగ్రత్తగా ఇవాళ భారతదేశంలో ఏం జరుగుతుందో మనకు అర్థమవుతుంది. ముస్సోలిని, జర్మన్లో హిట్లర్ ఇద్దరు ఒకేలాగా వచ్చారు. ఎవరెవరిని కూడగట్టుకున్నారు వీళ్ళంటే సైన్యము నుంచి బయటకు వచ్చిన వాళ్ళని, రిటైర్డ్ అయిన వాళ్ళని, పత్రికాధిపతుల్ని, పేరు కోసం తాపత్రయపడే వాళ్ళని, దొంగలని, ముఠాలని నడిపే వాళ్ళని, తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని, అరాచకులని కూడగట్టుకున్నారు. జర్మన్లో హిట్లర్, ఇటలీలో ముస్సోలిని, వీళ్ళందరినీ కూడగట్టుకొని ఒక భావాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఏం భావం అంటే వాళ్ళలో కోపంతో కూడుకున్న భావాన్ని. జర్మనీ జాతి ప్రపంచంలో చాలా గొప్ప జాతి, జర్మనీ జాతి ప్రపంచాన్ని పరిపాలించగలదని జాతీయ ఉన్మాదాన్ని వాళ్ళు రెచ్చగొట్టారు. ఆ జాతీయ ఉన్మాదాన్ని రెచ్చగొట్టిన క్రమంలో దేశము దేశమంతా ఫాసిజంలోకి తీసుకెళ్లి పెట్టుబడిదారుల సపోర్ట్ తీసుకొని పెట్టుబడిదారులకి ఉపయోగం కలిగించే ఆర్థిక విధానాన్ని రూపొందించుకొని రెండో ప్రపంచ యుద్ధానికి కారణమయ్యారు అటు ముస్సోలిని, ఇటు హిట్లర్. ఆ దేశంలో అసమ్మతిని ప్రకటించిన వాళ్ళని సామ్యవాదులు అసమ్మతి ప్రకటించారు, కమ్యూనిస్టులు అసమ్మతి ప్రకటించారు, కార్మికులు అసమ్మతి ప్రకటించారు, యూదులు అసమ్మతి ప్రకటించారు. ఈ అసమ్మతి ప్రకటించిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పడేశారు. తర్వాత దేశం నుంచి వెళ్ళగొట్టారు. అట్లా కార్ల్ మార్క్స్ ఆ దేశం నుంచి బయటకు వచ్చి ఎక్కడో జీవించవలసిన పరిస్థితి అంతకన్నా ముందే అరవై డెబ్బై సంవత్సరాల కిందట ఆ దేశంలో కలిగింది. ఆ క్రమాన్ని ఈ కాలంలో ఇటలీలో, జర్మన్లో కొనసాగించారు. ఇంకా వాళ్ళకి తక్షణ ప్రమాదంగా అనుకున్న వాళ్ళని ఏం చేశారంటే గ్యాస్ పొయ్యిల్లోకి పంపించేసి అరవై లక్షల మంది ప్రజల్ని చంపేశారు. అరవై లక్షల మందిని సజీవ దహనం చేశారు. జర్మన్ అనే దేశంలో మనకి చరిత్ర చెప్తున్నది ఇది. అక్కడ వాళ్ళు అమలు చేశారు. ఎందుకు అమలు చేశారు? తమ పరిపాలనకి వ్యతిరేకంగా ప్రజలు ఆర్గనైజ్ అవుతున్నారు అనుకున్నప్పుడు, పోరాటాలు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు వాళ్ళ మీద ఫాసిజాన్ని ప్రయోగించారు. సరిగ్గా ఇవాళ భారతదేశంలోకి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి భారతదేశంలో దళితుల మీద దాడులు మొదలయ్యాయి, ముస్లింల మీద దాడులు మొదలయ్యాయి, స్త్రీల మీద అత్యాచారం మొదలయ్యాయి, రైతులకు పన్నులు వేశారు, రైతులకి మద్దతు ధర లేదు, కార్మికులకి ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవు. ఈ క్రమంలో అసమ్మతి మొదలైంది. ఈ అసమ్మతి మొట్టమొదలు మేధావులతో మొదలైంది. ఆ మేధావులని అరెస్ట్ చేసి దేశవ్యాప్తంగా ఉన్న మేధావులని, వాళ్ళు జర్నలిస్టులైనా, ప్రొఫెసర్లైనా, కవులైనా, రచయితలైనా, లాయర్లైనా, ఎడిటర్లైనా, రాజకీయ నాయకులైనా వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఒక భయాందోళన కలిగించాలి దేశంలో. ఇది మొదటిది. ఇక రెండవది, దాడులు మొదలుపెట్టారు. సామూహికంగా దాడులు చేసి చంపేయటం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో, బీహార్ రాష్ట్రంలో, బాంబే ప్రాంతంలో బుల్డోజర్ వెళ్ళి ఎవరైనా అసమ్మతి ప్రకటించారా? కాశ్మీర్లో అసమ్మతి ప్రకటిస్తే వెళ్ళి వాళ్ళ ఇండ్లను కూల్చేయటం. ఎవరైనా ఒక మనిషి అసమ్మతి ప్రకటిస్తే, ఆయన మీద కేసు పెడితే, ఆయన జైలుకెళ్తే, ఒకవేళ నేరం రుజువైతే కోర్టు ఆయనకు శిక్ష వేస్తుంది. కానీ ఆయన కుటుంబ సభ్యులు ఏ నేరం చెయ్యని, ఏ సంబంధం లేని కుటుంబ సభ్యులు నివసిస్తున్న ఇల్లును కూల్చే హక్కు ఈ ప్రభుత్వాలకు ఎవరిచ్చారు? బుల్డోజర్లను తీసుకెళ్లి ఇళ్లను కూల్చే ఒక బుల్డోజర్ కల్చర్ను ఈ దేశం అంతా ప్రచారం చేస్తున్నారు. మన దగ్గర కూడా ఒక నాయకుడు బుల్డోజర్ కల్చర్ను ప్రచారం చేస్తున్నాడు, ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు. ఆయన బాధ్యత కలిగిన ఎంపీ, బాధ్యత కలిగిన క్యాబినెట్ మంత్రి, ఆ స్థాయిని కూడా మర్చిపోయి బుల్డోజర్ పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. ఫాసిజం ఎట్లా ఉంటుందంటే ఆనాడు అక్కడ హిట్లర్, ముస్సోలిని ఎట్లా అమలు చేశారో ఇవాళ అదే మన భారతదేశంలో అమలు అవుతున్నది. ఇది కల్చర్ రూపంలో, ఇది రాజకీయాల రూపంలో, ఇది తిండి రూపంలో, ఇది అరెస్ట రూపంలో, ఇది చంపివేయటం రూపంలో అమలవుతున్నది. కనుక బుద్ధిజీవులైన వాళ్ళం మన బాధ్యత మన కళ్ళ ముందున్నది. ఇవాళ మనం ఏం చేయాలని ఆలోచించినప్పుడు తప్పనిసరిగా ఫాసిజం వచ్చినప్పుడు నష్టం జరుగుతుంది, ప్రాణాలే పోతాయి. దండకారణ్యంలో ఒక యుద్ధం జరుగుతుంది. దండకారణ్యంలో ఆ ప్రజలు పోరాడుతున్నారు, హోరాహోరీ పోరాడుతున్నారు, తమ అసమ్మతిని ప్రకటిస్తున్నారు, ఈ దేశ సంపదను రక్షించడం కోసం ఆలోచిస్తున్నారు, ప్రాణాలు బలిపెడుతున్నారు. వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న మావోయిస్టుని చంపివేయడానికి లక్షలాది మంది మిలిటరీని ఆ అడవులోకి దింపేశారు. మనం మాట్లాడకపోతే, మైదానం మాట్లాడకపోతే, అడవి మండుతున్నప్పుడు, అడవి అగ్నిలో కాలుతున్నప్పుడు, అడవి వలసపోతున్నప్పుడు, అడవి మౌనంగా ఉన్నప్పుడు మైదానం మాట్లాడకపోతే, మైదానం మౌనంగా ఉంటే నేరం చేసిన వాళ్ళమవుతాం. ఒక టీచర్గా ప్రభాకర్ ముప్పై ఏళ్ళలో ముప్పై ఐదేళ్ళలో తన సర్వీస్లో మాట్లాడుతూ ఉన్నాడు, రాస్తూ ఉన్నాడు, కవిగా రచయితగా సమాజంతో సంభాషిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో రిటైర్మెంట్ అనేది ఇదేమి విచిత్రము కాదు, ఇదేమి ఆశ్చర్యము కాదు. రిటైర్మెంట్ మన జీవితంలో భాగం. ఉద్యోగంలో చేరిన రోజే మనం ఎప్పుడు రిటైర్డ్ అవుతామో మనకు తెలుసు. ప్రభాకర్ కూడా ఆ విషయం తెలుసు. ఇవాళ ఆయన రిటైర్డ్ అవుతున్నాడు. కానీ ఈ మొత్తం కాలంలో ఉద్యోగిగా మన ధర్మం ఏమిటి, మన విలువ ఏమిటి, మనం ఎట్లా ఉన్నామనేది చిట్ట చివరికి మిగులుతుంది. అందుకే ఆయన రిటైర్డ్ అవుతున్న సందర్భంలో ఒక లెక్చర్ పెట్టి మాట్లాడుకోవటం అంటే సమాజంలో మన ఆలోచనలు అన్నీ ఒక దగ్గర పోసుకొని ఈ సమాజం మెరుగు కోసం, సమాజం మారడం కోసం, సమాజం ముందుకెళ్ళడం కోసం మనం ఏం చెయ్యాలనే ఒక సందర్భం మాత్రమే ఇది. ఆయన ప్రేజ్ చేయడం కోసమో, ఆయన పోవడం కోసమో, దండలు వేయడం కోసమో, శాల్వలు కప్పడం కోసమో కాదే. ఒక సామాజిక సందర్భం కూడుతున్నాం, వందనో రెండు వందలో ఐదు వందలో కూడుతున్నాం. కూడినప్పుడు మనం మాట్లాడుకోవటం అనేది ఒక అవసరం. మన భావాలని ఎప్పటికప్పుడు పంచుకోవటం ఒక అవసరంగా ప్రభాకర్ భావించాడు. దాదాపు ఇరవై ఏళ్ళుగా నాకు వ్యక్తిగతమైన పరిచయం. తెలంగాణ ఉద్యమంలో ఆయన, నేను, భూమయ్య సారు మేమందరం కలిసి పనిచేసిన ఒక పరిచయం ఉన్నది, దగ్గరి స్నేహం ఉన్నది. ఆయన రచయితగా అట్లా నాకు పరిచయం అయ్యాడు. నేను నడుస్తున్న తెలంగాణ పత్రిక నడుపుతున్న కాలంలో ఆ పత్రికకి విస్తృతంగా విరివిగా రెగ్యులర్గా వ్యాసాలు రాస్తూ ఉండేవాడు. అంతకన్నా ముందు జన తెలంగాణ అనే పత్రిక తెలంగాణ జనసభ నడిచిన కాలం నుంచి, తర్వాత తెలంగాణ టీచర్స్ ఫెడరేషన్ పెట్టినప్పుడు అందులో ఆయన నాయకత్వం వహించాడు. ఇట్లా తెలంగాణ ఉద్యమంలో కలిసి ఈ ఇరవై ఏండ్ల స్నేహం, ఈ సమాజం మారాలనే ఒక ఆలోచన మమ్మల్ని ఇద్దరిని కలిపింది, మనందరినీ కలిపింది. ఆ క్రమంలో ఒక బాధ్యతయుతంగా మనం మౌనంగా ఉండకుండా ఈ సమాజాన్ని మార్చడం కోసం ఆలోచించాలనే ఒక సందర్భాన్ని ఆయన సృష్టించి ఇక్కడికి తీసుకొచ్చాడు. నిజంగా చూస్తే ప్రారంభంలో ఎవరో అన్నారు ఆయన ఏమి రిటైర్డ్ అవుతున్నాడని. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంత తొందర రిటైర్డ్ అవుతున్నావా అన్నాను నేను. అంటే ఆయన ఇంకా తన సర్వీస్ను సమాజానికి, పాఠశాలకి బాధ్యతగా అందించే అవకాశం ఉంది. ప్రభాకర్ని సమాజం ఇంకెక్కువ కోరుతున్నది. ఇన్నాళ్ళు తొమ్మిది గంటలకి స్కూల్కి వెళ్ళి ఐదు గంటలకి ఇంటికి వచ్చి ఆ తర్వాతి సమయాన్ని సమాజానికి ఇచ్చాడు. లేకపోతే సండే రోజు, సెకండ్ సాటర్డే రోజు సెలవులలో సమాజానికి ఇచ్చాడు. ఇప్పుడు పూర్తి కాలం తన సమయాన్ని సమాజానికి ఇచ్చే అవకాశం ఉన్నది. ఇంత అవసరం మాట్లాడే వాళ్ళ అవసరం ఈ సమాజంలో ఉన్నది. కనుక ఆయన మంచి వక్త, మంచి రచయిత. ఈ లోటును తీర్చడానికి సమాజంలోకి రావాలని, బాధ్యతగా ఉండాలని ఈ సందర్భంలో ఆయన రిటైర్డ్ అవుతున్న ఈ సందర్భంగా మొట్టమొదలైన ఆరోగ్యంగా ఉండాలి. ఏమి అనారోగ్యాలు లేవనుకుంటున్నాను నేను. ఆరోగ్యంగా ఉన్నాడు. ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన అన్ని జాగ్రత్తలు తీర్చుకుంటూ ఈ సమాజానికి సేవ చేయాలి. నా తరపున, నా కుటుంబం తరపున, విప్లవ రచయితల సంఘం తరపున ఆయనకు అభినందనలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.